Welcome to my channel. నేను మీ అమ్ములు అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు ఏం వీడియో అంటే నిత్య పూజ ఎలా చేసుకుంటామో పెట్టానండి. ముందుగా నా ముగ్గులతోనే రొటీన్ మొదలవుతుంది కదా, నా ముగ్గులు చూసేయండి. వాకలు తుడిసి కళ్ళాపేసి ముగ్గు వేసానండి. మాది పల్లెటూరే కాబట్టి పెందలాడే లేసి వేసేస్తామండి. అందరూ పనుల్లోకి వెళ్ళిపోతారు. నేను ఒకదాన్నేనండి ఇంటి దగ్గర ఉండేది. మా ఈదిలో మొత్తం అందరూ పనికి వెళ్ళిపోతారు. పొద్దున్నే లేచి తెల్లారుజామునే లేచి క్యారేజీ పెట్టుకుని చక్కగా వాకళ్ళు అవి తుడుచుకుని ముగ్గులు అవి పెట్టేసుకుని ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోతారండి. నేను ఒకదాన్ని ఇంటి దగ్గర ఉంటాను. చక్కగా ఇలాగా లేచి పెందలాడే లేచి ముగ్గు పెట్టుకోవడం చాలా మంచిదండి. పెందలాడే లేచి మనం ఆకలి తుడిచి కళ్ళాపేసి ముగ్గులు వేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చి ఉంటుందంటండి. పెద్దలు చెప్పిన మాటే నేను చెప్తున్నాను. ఇక్కడ వాకలు తుడిచి కళ్ళాపేసి ముగ్గేసేసిన తర్వాత చక్కగా స్నానం చేసి వచ్చి తులసమ్మ దగ్గర కూడా మంగళవారం కదండి ఈరోజు, మంగళవారం అని నేను తులసమ్మ దగ్గర కూడా ముగ్గేసుకుని పూజ చేసుకుంటానండి. చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి. కొత్త వాళ్ళేమో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఎలా పెట్టానో ఏం చేశానో ముగ్గని కామెంట్ తెలియజేయండి. మీరు కూడా వీడియో ఎలా తీయాలో కూడా చెప్పండి నాకు, నేను ప్రయత్నిస్తానండి. రోజు రొటీన్ కింద బోర్ కొడుతుంది అందరికీ. బోర్ కొట్టకుండా నేను ఏదో ఒక వీడియో పెడతానండి. చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నాకు వచ్చిందే నేను పెడుతున్నానండి. నాకు తెలిసింది పూజ ముగ్గులు నేనండి, అందుకనే నేను అవే పెడుతున్నాను. ఇలాగా మీరు కూడా పెట్టుకుంటారు, మీరు కూడా ప్రయత్నించుకుంటారు కదా అని నేను పెట్టానండి. ఇలాగా తులసమ్మ దగ్గర ముగ్గు వేసుకున్న తర్వాత లోన కూడా పూజ చేసుకుంటానండి. చూపిస్తాను మీకు. నా రొటీన్ ముందు ముగ్గులతోనే మొదలవుతుందండి. ముగ్గులు వేసేసుకున్న తర్వాత అప్పుడు తులసమ్మ దగ్గర కూడా వేసి పూజ చేసుకుని అప్పుడు బాబుకి బాక్స్ పెడతానండి. ఇంకా పాపకే క్లాసులు మొదలవలేదు, బాబుకే మొదలైంది. ఆడికి కూడా హాఫ్ డేసేనండి. హాఫ్ డేస్ కాబట్టి క్యారేజీ పెట్టక్కర్లేదు, బాక్స్ పెట్టక్కర్లేదు. లక్షవారం నుంచి మొదలవుతాయి బాబు కూడా స్కూల్స్, అదే ఫుల్ డే పెడతారండి. అప్పుడు బాక్స్ పెడతాకి మనకి కంగారు కంగారుగా ఇంకా సరిపోతుందండి. ఇంకా వాళ్ళని చూసుకుంటాం సరిపోతుంది. టిఫిన్ వేసి బాక్స్ పెట్టి కూర వండి అన్నీ చేయాలి కదా. ఇంకా పాపకు మొదలవలేదు. పాపకు మొదలవుతే ఇంకా చాలా పని ఉంటుందండి. పాపకు జడేసి బాక్స్ పెట్టి అవన్నీ సరిపోతుంది. పాప డిగ్రీ కదా, డిగ్రీలు ఇంకా మొదలవలేదండి. ఈ బాబు ఇంటర్ కాబట్టి మొదలైంది, స్కూలు వెళ్తున్నాడు.
గురువారం నుంచి మొదలవుతుందండి వాడికి హాఫ్ డేస్. హాఫ్ డేస్ అయిపోయి ఫుల్ డేస్ మొదలు పెడతారు. అప్పటి నుంచి బాక్స్ పెట్టాలి. అంతవరకు ఇలాగ ప్రశాంతంగా పూజ చేసుకుంటా ఉంటుంది. తర్వాత కంగారు కంగారు అయిపోతుందండి. ఇలాగా తులసమ్మ దగ్గర ఇలా అలంకరణ చేసుకున్నాను, ముగ్గు పెట్టుకున్నాను. తులసమ్మకి రాగి చెంబుతో నీళ్ళు పోసేసి రెండు పూలు పెట్టేసి అగరత్తులు దీపం పెట్టేస్తానండి. పెట్టేసి అప్పుడు మళ్ళీ లోనికి వచ్చి పూజ చేసుకుంటాను. ఇక్కడ రాగి చెంబుతోని అమ్మవారికి నీళ్ళు పోసి కొన్ని నీళ్ళు మనం నెత్తి మీద పోసుకుంటే చాలా మంచిదంట. అందుకని 3 సార్లు మనం నెత్తి మీద చిలకరించుకోవాలండి. మందార పూలు ఉన్నాయి కాబట్టి మందార పూలు పెట్టేస్తున్నానండి. మన పెరట్లో బోల్డు పూలు ఉంటాయి, మీకు తెలిసిందే కదా. ఆ పూలు పెట్టేసి చక్కగా నేను దండం పెట్టుకుంటానండి. దండం పెట్టుకుని 3 సార్లు అమ్మవారి చుట్టూ తిరిగి అప్పుడు తర్వాత నేను దీపం పెడతానండి. ఇంకా లోన అయిపోయిన తర్వాత అప్పుడు దీపం పెడతాను. ఇలాగా ఎంతమంది చేసుకుంటారో, ఏమేమి చేసుకుంటారో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇలాగా పూజ అయిపోయింది. ఇంకా లోనికి వెళ్ళి లోన పూజ చూద్దాం రండి. ఇక్కడ ఇలాగ చేసుకున్నానని, ముగ్గు పెట్టుకున్నానని చూపిస్తున్నానండి మీకు. ఇక్కడ దేవుడి మందిరం దగ్గరికి వచ్చేస్తే నిన్న చేసిన నిర్మాల్యం ఉంటుంది కదండి, ఆ నిర్మాల్యం మొత్తం తీసేద్దాము. నిర్మాల్యం తీసేయాలండి. తీసేసి ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఒక కవర్లో పెట్టి మనం పారే నీరులో అయినా వేయాలి, లేకపోతే పచ్చని చెట్టు మొదలనైనా వేయాలండి. మాకైతే ఇక్కడ చెరువుల దగ్గరలోనే ఉంటాయి కాబట్టి, పల్లెటూరే కాబట్టి చెరువులో అన్నా వేసేయచ్చు. లేకపోతే మనం ఎక్కడికన్నా ఊరు వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళి కూడా ఎక్కడ దగ్గరలో చెరువులన్నా ఏమన్నా నదులన్నా ఏమన్నా ఉంటే అందులో వేసేయచ్చండి. నేనైతే ఇలా చేస్తాను, మీరు కూడా అలాగే చేస్తారని అనుకుంటున్నానండి. మీరు కూడా అలాగే ప్రయత్నించండి. ఇలాగా నిర్మాల్యం మొత్తం తీసేసి నిన్న చేసిన అదేంటి అగరత్తుల ధూపం అవి ఇవి అన్నీ బూడిద అన్నీ పడతాయి కదా, అవన్నీ శుభ్రంగా మనం ఒక క్లాత్ తీసుకుని చక్కగా శుభ్రంగా తుడిచేసుకోవాలండి. దేవుడి మందిరం శుభ్రంగా తుడిచేసుకుని మనం ఆ అక్షంతలు ఆ పసుపు కుంకుమ కూడా ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదండి. ఒక కవర్లోకి తీసుకుని ఆ కవర్లో అదే మనం పారే నీళ్ళలో చేద్దాం అనుకున్నాం కదా, అందులోనే వేసుకోవాలండి. చక్కగా అలా వేసుకుని మనం పూజ చేసిన ఫలితం కూడా ఉండదండి. ఎక్కడ పడితే అక్కడ పడేస్తే, ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. చేసిన పువ్వులు కూడా మనం పవిత్రంగానే చూడాలండి. స్వామివారికి చేసిన పూజ అయినా పువ్వులైనా సరే మనం ప్రశాంతంగా చక్కగా ఎక్కడొకక్కడ అందంగా పెట్టుకోవాలండి. ఇలాగా ఆచనామం చేస్తాకి స్వామివారికి ఒకటే మనకు ఒకటే తీసుకోవాలండి. దేవుడికి ఒకటే మనకు ఒకటే తీసుకుని మనం చక్కగా తలలో పువ్వు పెట్టుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని చక్కగా తల ముడేసుకున్నా పర్లేదు, జడేసుకున్నా పర్లేదండి. అలాగా వేసుకుని చక్కగా మనం కూర్చుంటాకి ఒకటి ఏదో ఒకటి తీసుకోవాలి. కవర్ అయినా వేసుకోవచ్చు, మనం ఏది ఉంటే అది ఆసనానికి వేసుకోవాలండి. ఉత్తి నేల మీద కూర్చుని మటుకి పూజ చేయకూడదు. నేల మీద కూర్చుని పూజ చేస్తే ఆ ఫలితం ఉండదండి. ఇలాగా రెండు కుందుల్లోని నూనె పోసుకుని, నూనె ఎక్కువ పోసేసానని ఇక్కడ ఇంకో కుందులో పోస్తున్నానండి. అలా పోసి చక్కగా మనం దీపారాధన కుందులకి బొట్టు పెట్టుకోవాలండి. అది మటుకి ఖచ్చితంగా చేయాలండి. అప్పుడే మనకి మంగళకరమైన దీపం అవుతుంది. చక్కగా మనం కుందులకి గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టాలండి. పెడితేనే అప్పుడు మనకి దేవుడికి వెలిగించిన దీపం అవుతుంది. ఇలాగ చేసి చక్కగానే ఈరోజు మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామికి సుబ్రహ్మణ్యం స్వామికి పూజ చేసుకుందామండి. అంటే మామూలుగా రోజువారీ చేసే పూజ ఆ రోజు ఏ దేవుడైతే ఆ దేవుడికి చేసుకుంటాం, చిన్న పూజ దండం పెట్టుకుంటామేనండి. ఇలాగా ఒత్తులు 3 ఒత్తులు తీసుకుని ఒక ఒత్తి చేసుకుంటానండి నేను. ఒక ఒత్తి చేసుకుని చక్కగానే వెలిగించుకుంటాను. ఇక్కడ నూనె పోసాను కదండి. ముందుగా మనం నూనె పోసి అప్పుడు ఒత్తులు వేయాలండి. ఒత్తులు వేసిన తర్వాత నూనె పోయకూడదు. ఎప్పుడైనా సరే జ్ఞాపకం పెట్టుకోండి. నూనె పోసిన తర్వాత ఒత్తులు వేయాలి. ఒత్తులు వేసిన తర్వాత మటుకి నూనె పోయకూడదండి. అది మన ప్రవచనకర్తలు చెప్పిన మాటలేనండి, నాకు పెద్దగా తెలీదు. వాళ్ళు ఏం చెప్తే దాన్ని ఫాలో అయిపోవడమే. మా అమ్మ వాళ్ళు చెప్పింది, మా అత్తగారు చెప్పింది కూడా నేను ఫాలో అవుతానండి. ఇలాగా ఒక ఒత్తిని చక్కగా మనం నూనెలో తడుపుకుని ఉంచుకుంటే ఏకహారతితో వెలిగించవచ్చండి. అగ్గిపెట్టితో వెలిగించకూడదు అంటున్నారు కదా. ఆచనామం చేద్దామండి. ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం మధుసూదనాయ నమః అనుకుని మనం చెయ్యి శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఆచనామం చేసిన తర్వాత అప్పుడు స్వామివారికి పువ్వులు పూజ మొదలు పెట్టాలి. మనం అప్పుడు దాకా ఏం మాట్లాడతామో, ఏం చేస్తామో, ఏం చెందుతామో తెలియదు కదా. మన మనసులో ఏముంటుందో తెలియదు కదా. మన నెత్తి మీద కూడా కొన్ని నీళ్ళు చిలకరించుకుని అప్పుడు ఆచనామం చేయాలి. ఆచనామం చేసిన తర్వాత అప్పుడు మనం పూజ మొదలు పెట్టాలండి. అందుకని ఇలాగా చక్కగా ఇలా పూజ చేసుకుంటే, ప్రతిరోజు పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. నేను ఎప్పుడూ ఇలాగే చేసుకుంటాను. మనం చక్కగా పరిశుభ్రంగా ఉండి ఉతికిన బట్టలు కట్టుకుని చక్కగా స్వామివారిని కూడా ప్రశాంతంగా పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇలాగా పూలు పెరట్లో పూసిన పూలేనండి అన్నీ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత స్వామివారికి అలంకరణ చేసుకోవచ్చండి. మన దగ్గర బిలవదళాలు ఉంటే బిలవదళాలు పెట్టుకోవచ్చు, తులసి పత్రి ఉంటే తులసి పత్రి కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ చక్కగా నేను బిలవ పత్రాలు పెట్టానండి అమ్మవారికి. పెట్టి మనం దీపారాధన వెలిగించుకుంటాం కదా, అక్కడ కూడా అలంకరణ చేస్తున్నాను. పువ్వులు వద్దనే ఉన్నాయి కదా అని నేను ఇంకా అలంకరణ చేస్తానండి. పువ్వులతోనే కదా మనం చక్కగా అలంకరణ చేయవచ్చు, బాగుంటుందండి. నిండుగా కూడా ఉంటుంది. ఎన్ని పూలు పెడితే అంత నిండుగా ఉంటుంది స్వామివారికి. ఇలాగా చక్కగా పూజ చేసుకుని రోజువారీ పనులు చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే అలాగే ఉంటుందండి. మీకు ఎలా ఉంటుందో కామెంట్లో తెలియచేయండి. ఇక్కడ ఏకహారతో దీపారాధన వెలిగించుకుందామండి. ఏకహారతో దీపారాధన వెలిగించుకుని చక్కగా మనం ధూపం, అగరత్తుల ధూపం ప్రతిరోజు పూజ ఇలా చేసుకోవాలండి. ఇలాగా చక్కగానే పువ్వులతో అలంకరణ చేసుకుని 2 అక్షంతలు వేయాలి. అక్షంతలు వేసిన తర్వాత ధూపం వెలిగించుకుందామండి. స్వామివారికి ఈరోజు ప్రసాదం కింద, నైవేద్యం కింద పటికి బెల్లం చిప్సే పెట్టానండి. ముందుగా మనం స్వామివారికి వినాయకుడికి పూజ చేసుకోవాలి. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతి అగజానన పద్మార్గం గజాననం మహర్షం అనేకదంతం భక్తానం ఏకదంతం పాస్మహే అనుకుంటూ స్వామివారికి పూజ చేసుకుని స్వామివారికి ధూపం చూపించి మనం ఏ పూజ చేసినా సరే వినాయకుడికి ముందుగా చేసుకోవాలండి. వినాయకుడికి చేసిన తర్వాత అప్పుడు మనం ఇష్టదైవానికి చేసుకోవాలి. మా పంతులు గారు చెప్పిన మాట చెప్తున్నానండి నేను. ఏం పూజ చేసినా సరే ముందుగా మనం వినాయకుడికి పూజ చేసి ఆయనకి దీపం ధూపం నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు మనం ఇష్టదైవానికి చేసుకోవచ్చు. అదే ఆ రోజు ఏ దేవుడైతే ఆ దేవుడికి చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేసుకుంటాను. ఇలా చేసుకున్న తర్వాత చక్కగా స్వామివారికి శ్లోకం చెప్పేసుకున్న తర్వాత అప్పుడు ధూపం చూపిస్తానండి. ధూపం చూపించి స్వామివారికి అందరి దేవుళ్ళకి నైవేద్యం పెడతాను. నైవేద్యం పెట్టిన తర్వాత గంధం చిలకరించి చక్కగా అప్పుడు మనం హారతి ఇచ్చుకోవాలండి. ప్రతిరోజు పూజ ఇలాగే చేసుకుంటానండి నేను. శుక్రవారం, లక్షవారం ఏదో ఒక రోజు మనం కేటాయిస్తాం కదా ప్రశాంతంగా చేసుకుంటాకి. ఆ రోజు చక్కగా మనం ప్రశాంతంగా ఉండి చక్కగా చేసుకోవచ్చండి. ఆ రోజు నేనైతే అలాగే చేసుకుంటాను. ఇలాగా చక్కగా రెండు పళ్ళాలు పెట్టానండి. 2 పళ్ళాలు పెట్టి వినాయకుడికి నైవేద్యం, మన అందరి దేవుళ్ళకి నైవేద్యం పెట్టి చూపియాలండి. అలాగా మనం 2 చెంబులు పెట్టాం కదండి, అందులో ఒక చెంబులో నీళ్ళు మనం ఆచనామం చేసాం కాబట్టి ఇంకొకటి దేవుడికి కాబట్టి ఆ నైవేద్యం చూపించే నీళ్ళు, ఆ నీళ్ళుని నైవేద్యం చూపించాలండి. చూపించిన తర్వాత నీళ్ళల్లో జీవం ఉంటుందంటారు కాబట్టి నీళ్ళు చక్కగా మనం ఒక చెంబుతో పక్కన పెట్టాలండి స్వామివారికి, దేవుళ్ళకి. ఇలాగా నైవేద్యం చూపించిన తర్వాత ధూపం వెలిగించుకుంటానండి. ధూప్ స్టిక్ ఉంటుంది కదా, ధూప్ స్టిక్ వెలిగించి చక్కగాని హారతి ఇచ్చుకుంటామేనండి. ఇలాగైతే నా పూజ ఇలాగే చేసుకుంటానండి నేను ప్రతిరోజు పూజ. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియచేయండి. నిత్య పూజ ఇలాగా ఉంటుందండి. అందరూ చక్కగా పువ్వులతోని అందంగా అలంకరించుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ప్రయత్నిస్తారు, మీరు కూడా ఇలా చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఇలాగే చేసుకోవాలండి. మనం మన హిందూ ధర్మాన్ని కాపాడాలండి. అందరం కలిసికట్టుగా ఉండి మన హిందూ ధర్మాన్ని కాపాడితే మనల్ని ఎవ్వరు ఏమీ చేయలేరండి. అందరూ చక్కగా అందంగా అందంగా పూజ చేసుకుంటాం, అందంగా చక్కగా అందరూ కలిసిమెట్టుగా ఉంటే చాలా మంచి జరుగుతుందండి. ఇలాగా 3 ప్రదక్షిణాలు చేసి స్వామివారికి అక్షంతలు వేసి మనం కూడా అక్షంతలు వేసుకోవాలండి. వేసుకుని మోకరించి స్వామివారికి పూజ మనం దండం పెట్టుకోవాలి. దండం పెట్టుకున్న తర్వాత చక్కగా అక్కడ పూజ చేసిన కుంకుమ, అక్కడ పూజ చేసిన పువ్వు తలలో పెట్టుకోవాలండి. స్వామివారి దగ్గర అక్షంతలు తీసుకుని నెత్తి మీద వేసుకోవాలి. ఇలాగ మనం మంగళసూత్రాలకు కూడా కుంకుమ బొట్టు పెట్టుకుని ఆ మంగళసూత్రాలు కళ్ళకు అద్దుకోవాలండి. ఇలాగైతే నేను ఇలాగే చేసుకుంటానండి ప్రతిరోజు పూజ. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియజేయండి. అంతేనండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఇలాగా నేను వీడియో పెడుతున్నాను కానీ అందరూ చూసి లైక్ చేయండి ప్లీజ్ అండి.